హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబే చేసుకోండి, ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Guppedantha Manasu April నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి నలభై రెండు. మహేంద్ర వాళ్లకు అనుపమను దొరుకుతుందా లేదా? Guppedantha Manasu April నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి నలభై రెండు. ఏంజల్ అబ్బా ఏంటి విశ్వం నువ్వురా, అనవసరం లేదు, నేనే అక్కడికి వస్తాను అంటుంది ఏంజల్. విశ్వం లేదమ్మా, ఎలాగైనా నేను అనుపమను చూడాలి, ఖచ్చితంగా వస్తాను అంటాడు విశ్వం. ఏంజల్ నేను వద్దంటున్నాను కదా, చెబితే వినవా విశ్వం అంటుంది. మహేంద్ర చెప్పు అనుపమ, ఎన్నిసార్లు అడగాలి, నువ్వు నీ గతం గురించి చెప్పు, అతను ఎవరు, ఎక్కడుంటున్నాడు నాకు చెప్పు, మీ ఇద్దరి మధ్య దూరం ఎందుకు వచ్చింది, నేను వెళ్ళి అతన్ని తీసుకువస్తాను, అతని ఎక్కడ ఉంటున్నాడు చెప్పు, మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ని మాట్లాడి క్లియర్ చేస్తాను, మిమ్మల్ని ఇద్దరినీ కలుపుతాను. అప్పుడు మనుకి తల్లి తండ్రి ఇద్దరు ఉంటారు, ఎవరు మనుని వేలెత్తి చూపించరు చెప్పు, నేను మను పడే ఆవేదన చూడలేకపోతున్నాను చెప్పు అనుపమ, చెబుతావా లేదా అని అడుగుతాడు. అనుపమ మహేంద్ర ఎన్నిసార్లు అడిగిన తల అడ్డంగానే ఊపుతూ ఉంటుంది, ఏమీ సమాధానం ఇవ్వదు. వసుధార మామయ్య మీరు మేడం మీ ఇబ్బంది పెట్టకండి, మీరు ఇంతలా అడిగినా మేడం చెప్పడానికి అంగీకరించడం లేదు, ఇక వదిలేయండి మామయ్య అంటుంది. కట్ చేస్తే తెల్లవారింది. వసుధార కాఫీ తీసుకుని అనుపమ గదిలోకి వెళుతుంది. అనుపమ కనిపించదు. మేడం మేడం ఎక్కడున్నారు అనుకుంటూ ఇల్లంతా తిరుగుతుంది. అనుపమ ఎక్కడ కనిపించదు. మహేంద్ర ఏంటమ్మా వసుధార ఏం జరిగింది అని అడుగుతాడు. వసుధార మామయ్య అనుపమ మేడం కనిపించడం లేదు అని అంటుంది. మహేంద్ర అదేంటమ్మా గదిలో లేదా టెర్రస్ పైన చూసావా అని అడుగుతాడు. వసుధార లేదు మామయ్య, అంతా చూశాను, మేడం ఎక్కడ కనిపించడం లేదు అని అంటుంది. మహేంద్ర సరే అమ్మ మనం ఇల్లంతా వెతుకుదాం పద అని ఇల్లంతా వెతుకుతారు. కాని అనుపమ ఎక్కడ కనిపించదు. వసుధారకు ఒక లెటర్ దొరుకుతుంది. వసుధార మామయ్య అనుపమ మేడం ఏదో లెటర్ రాసి పెట్టారు అని చెబుతుంది. మహేంద్ర ఏంటమ్మా అది ఇలా ఇవ్వు అని చూస్తాడు. అందులో చూడు మహేంద్ర, నేను మీకు ఇబ్బంది కలిగిస్తున్నాను, అందుకనే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను, నా కోసం మీరు వెతకొద్దు అని రాసిపెట్టి వెళ్ళిపోతుంది అనుపమ. అది చూసిన మహేంద్ర అసలు ఏంటి ఈ అనుపమ అంత పిచ్చి పిచ్చిగా చేస్తుంది, ఇప్పుడు తను ఎక్కడికి వెళుతుంది, అయినా మనం తనని ఏమన్నానని మను తండ్రి ఎవరో చెప్పమన్నాను, అందులో తప్పేముంది, మను తండ్రి ఎవరో తెలియకపోవడం వల్ల మను పడే బాధ ఏంటో తనకి తెలిసి కూడా అలా మౌనంగా ఉంటే అది కరెక్టేనా వసుధారా? కాని ఇప్పుడు అనుపమ ఈ పని చేయడం మంచిదేనా, ఇంట్లో నుండి చెప్పకుండా ఎటో వెళ్ళిపోయింది, మనుకి చెబుదాం పద అంటూ మహేంద్ర వసుధార మను ఇంటికి వెళతారు. కట్ చేస్తే మను ఏంటండి వసుధారగారు ఇలా వచ్చారు అని అడుగుతాడు. మహేంద్ర మను అనుపమ ఎక్కడికో చెప్పకుండా వెళ్ళిపోయింది, మేము తన కోసమే వచ్చాము, ఇక్కడికి ఏమైనా వచ్చిందా అని అడుగుతాడు.
మను ఏంటి ఏంటి సర్ మీరు చెప్పేది నిజమా, ఆవిడ ఇప్పుడు ఎటు వెళ్ళినట్టు మరి అని అడుగుతాడు. మహేంద్ర అదే మాకు అర్థం కావడం లేదు మను, అసలు తను చేసే పని తనకైనా అర్థం అవుతుందో లేదో, అసలు ఎందుకు ఇంతమందిని ఇబ్బంది పెడుతుందో అర్థం కావడం లేదు అని అంటాడు. అప్పుడేమను వాళ్ల గ్రంథి అక్కడికి వచ్చి వెళ్ళిపోయిందా, తను ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయిందా, వెళ్తుంది తను అలాగే వెళుతుంది అని అంటుంది. మను ఏంటి గ్రాండీ నువ్వు చెప్పేది, తను ఎటు వెళ్ళిందో నీకు తెలుసు కదా చెప్పు, తను ఎటు వెళ్ళింది అని అడుగుతాడు. గ్రాండీ ఏంటి మను, తను అంటే ఎవరు, తను మీ అమ్మ కాదా, ఎదుటి వాళ్లతో మాట్లాడేటప్పుడైనా అమ్మ అని సంభాషించి మాట్లాడవా అని అంటుంది. మను సరే గ్రాండీ ముందు ఎటు వెళ్ళిందో చెప్పు అని అంటాడు. గ్రాండీ సరే చెబుతాను వినండి, చిలుకూరు వెళ్లే దారిలో వెళుతూ ఉంటుంది అని చెబుతుంది.